Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. పురాతన కాలము నుండి నేటి వరకు కూడా ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా గుర్తింపును గురించినటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. సమాజంలో గుర్తింపు అనేటువంటి దాని కొరకు తాపత్రయపడుతూ ఉంటారు. తరచుగా డబ్బు, అధికారం, హోదా, ప్రతిభ లాంటి వాటితోనే గుర్తింపు అనేటువంటిది సాధ్యమని వాటినే లక్ష్యంగా పెట్టుకుని వాటిని సంపాదించటానికో సాధించటానికో ఎల్లప్పుడూ కూడా ప్రయాసపడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి అవన్నీ కూడా గాలిని వెంబడించటం లాంటివే అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ ఉనికి ఉన్నంత వరకే వీటి ద్వారా వచ్చేటటువంటి గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. అయితే జీవితంలో దేవుని చేత గుర్తించబడటం అనేటువంటిది మన జీవితములకు ఒక అర్థాన్ని, జీవితానికి సార్థకతను తీసుకుని వస్తుంది అనేటువంటి సత్యాన్ని మనము గుర్తెరగాలి. అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో పేతురు యోహానుల యొక్క ధైర్యాన్ని చూచినప్పుడు వారు నిజంగానే విద్య లేనటువంటి పామరులు, వారు ఎవరూ కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కానీ వారి యొక్క ధైర్యం కావచ్చు, లేకపోతే వారు మాట్లాడినటువంటి విధానం కావచ్చు, దాని అంతటిని బట్టి వారిని చూచినటువంటి వారు వీరు యేసుతో కూడా ఉండిన వారని గుర్తుపట్టారట. యేసుతో ఉన్నవారిగా వారిని గుర్తించారు. అలాగనే బైబిల్ గ్రంథంలో మోషే, నోవాహు, యోసేపు, దానియేలు, దావీదు ఇలాంటి వారందరూ కూడా దేవుని చేత దేవునితో ఉన్నవారుగా గుర్తింపు పొందారు. వారిని గురించి ఇంకా ప్రపంచం మాట్లాడుకుంటూనే ఉంది. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఎవరి చేత గుర్తింపు పొందటానికి తాపత్రయపడుతున్నావు? ఎవరి గుర్తింపు పొందుకోవటం కొరకు ప్రయాసపడుతున్నావు? సాధించటానికి తాపత్రయపడుతున్నావు? ఆలోచన చేసుకో. ఈ లోకం యొక్క గుర్తింపు ఈ జీవితం ఉన్నంత వరకే. దేవుని చేత గుర్తింపు పొందినటువంటి వారి యొక్క జీవితాలను ఈ ప్రపంచం ఉన్నంత వరకు ప్రపంచం గుర్తిస్తూ ఉంటుంది. అలాగనే దేవునితో నిత్యము కూడా జీవితాలు ముందు కొనసాగుతూ ఉంటాయి. అటువంటి కృపలో దేవుడు మనందరినీ ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. నీ చేత గుర్తింపబడేటటువంటి జీవితాలుగా మా జీవితంలో ఉండినట్లుగా నీ కృపను దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.